Praise the Lord. ఈ దినము రాత్రి మరి పగలంతా కూడా కాపాడి మనల్ని అందరినీ కూడా క్షేమంగా ఇంట్లో అందరం కూడుకొని సంతోషించడానికి, కుటుంబ సభ్యులతో గడపడానికి, మరి దేవుని వాక్యంను ధ్యానించుకొని ప్రార్థన చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినమంతా కూడా మనల్ని దేవుడు ఎంతగా కాపాడాడు. అనేక సంఘటనలు ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగి ఉంటాయి. ఎలాంటి సంఘటనలు ఎవరింట్లో జరిగాయో మనకు తెలియదు, కానీ ఈ ప్రార్థనలోకి వేసిన ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరిని గురించి కూడా ప్రార్థిద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అనేక విధాలుగా మనల్ని కాపాడుతూ ఉన్నాడు కదా. దానిని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ రాత్రి మనకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వాక్యము, దేవుని యొక్క వాక్యము 9, 10, 40వ కీర్తన 9, 10 వచనంలో, నా పెదవులు మూసుకొనక మహాసమాజంలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని. యెహోవా, అది నీకు తెలిసే ఉన్నది. నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఊరకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగు చేయలేదు. దేవుడు ఎంత గొప్ప రీతిగా మరి మాట్లాడుతున్నాడు. మనం ఏం చేయాలో దేవుడు చెప్తూ ఉన్నాడు. దావీదు ఏం చేశాడు మనకు రాయబడి ఉన్నది. అంటే దావీదు ఒక మహాభక్తుడు, అతడు గొప్ప రాజు, అతడు దేవునితో ఎక్కువ అద్భుతమైనటువంటి సంబంధం కలిగినటువంటి వాడు, నిత్యము దేవునితో గడిపేటువంటి వాడు, నిత్యము దేవునికి స్తుతులు స్తోత్రాలు కీర్తనలు ఆరాధన సమర్పించేవాడు. అతడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, అతడు చెప్తున్నాడు దేవుని యొక్క నీతిని తెలుసుకున్న తర్వాత ఆ నీతిని గురించిన సువార్త, అంటే పాత నిబంధనలో మరి నీతిని గురించిన సువార్త అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి, మహాత్మ్యమును గురించి చెప్పడం, ఇతరులకు చెప్పడం. మరి మనకైతే నూతన నిబంధన కాలంలో మనకు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క గొప్ప, ఆయన తెచ్చిన గొప్ప రక్షణ మనకు తెలుసున్నది కదా. మనము గ్రహించి ఉన్నాము, అంగీకరించి ఉన్నాము, అనుభవించి ఉన్నాం. కాబట్టి ఈ వార్తను మనము తెలుసుకున్నాక ఊరుకుండకూడదు అని చెప్తున్నాడు భక్తుడు. ఏం చెప్తున్నాడంటే, అతడట నా పెదవులు మూసుకోలేదు, మహాసమాజంలో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నాను, అది నీకు తెలుసు ప్రభువా అని చెప్తున్నాడు దేవునికి. అంతేకాకుండా నీ నీతిని నా హృదయంలో ఉంచుకొని నేను ఊరుకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలియక నేను వాటిని మరుగు చేయలేదు, నేను ఎవరికి చెప్పకుండా ఉండలేదు. నిజమే కదా, మనం చాలాసార్లు మనము ఏదైనా ఎవరికైనా అనారోగ్యంగా ఉందనుకోండి, అది ఏ జబ్బో తెలిసినప్పుడు మనం ఏం చెప్తామంటే, అలాగా అదిగో ఫలానా డాక్టర్ అయితే చాలా బాగా ట్రీట్ చేస్తాడు, నాకు కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు నేను ఆ ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, లేకపోతే మా వాళ్ళు ఇలా వెళ్ళారు, వాళ్ళకు చాలా బాగా అయిపోయింది అని చెప్తాము. లేకపోతే ఏదైనా మనకు తెలిసిన విషయము వెంటనే ఇతరులకు చెప్తూ ఉంటాము. ఫలానా ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంటుందట, ఫలానా పని చేయి నీకు మంచిగా ఆరోగ్యం బాగుంటుందంట, ఇలాగ ఎన్నో చెప్తూ ఉంటాము కదా. కానీ మరి దేవుని గురించి అలా చెప్తున్నామా? ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఎవరికైనా అలా మనము పంచుకుంటున్నామా? కనీసం మన ఇంట్లో పని వాళ్ళతో కానీ, మనకు తెలిసిన వాళ్ళతో కానీ, మరి నైబర్స్తో కానీ, లేకపోతే ఎవరితోనైనా మనకు తారసపడిన వారితో మనము మన యొక్క దేవుని గురించినటువంటి విషయాలు మనం చెప్పుకోగలిగితే అది చాలా గొప్ప సంగతి. దావీదైతే ఎంతగానో సంతోషిస్తున్నాడు. ఎందుకంటే అతడు సమాజంలో, మహాసమాజంలో ప్రకటించాడట, నేను ఊరుకోలేదు, మహాసమాజంలో ప్రకటించాను, నీ సువార్తను నేను ప్రకటించి ఉన్నాను, నువ్వు చూస్తున్నావు కదా దేవా, నువ్వు చూస్తున్నావు కదా, నీకు తెలుసు కదా అని చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన చేసిన గొప్ప కార్యములు మన జీవితంలో అనేకం ఉంటాయి. ఆ అనేకమైన కార్యములను మనము ఎప్పుడైనా ఎవరితోనైనా పంచుకోవడానికి దేవుడు మనకు కృప ఇచ్చినప్పుడు తప్పక వాటిని పంచుకొని వారికి తెలియజేయాలి. మన యొక్క దేవుని గురించిన గొప్ప శుభవార్తను మనము ఇతరులకు తెలియజెప్తూ ఉండాలి. మరి అందరూ తెలుసుకొని అందరూ సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడం అనేది చాలా గొప్ప విషయం. మరి దేవుణ్ణి తెలుసుకోవడానికి మనము ఒక పనిముట్టుగా వాడుకోబడాలంటే మనకు దేవుడు నోరిచ్చాడు. మనము చెప్పగలిగిన స్థితిలో ఉన్నట్లయితే మనము తప్పకుండా మనకు అవకాశం దొరికినప్పుడు ఇతరులకు చెప్పడం చాలా మంచిది. ఈ మంచి హెచ్చరిక దేవుడు మనకిస్తున్నాడు దేవుని వాక్యం ద్వారా. దీనిని బట్టి మనం కూడా మన జీవితాలను సరిచేసుకుని మరి మన జీవితంలో మనం ఎవరికైనా చెప్పడానికి మనము ముందుకు రావడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ రాత్రి వేళ మనమంతా కూడా క్షేమంగా చేరుకున్నాం కదా. మరి ఏ ఏ కుటుంబాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటిని గురించి కూడా ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మీ కుటుంబాలలో, మీకు తెలిసిన వారి కుటుంబాలలో మీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా ఎత్తి పట్టుకొని మన దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు, నీకే ఆరాధన సమర్పిస్తున్నాము. అవును ప్రభా, నిన్ను గురించి మేము తెలుసుకున్న తర్వాత మేము నిన్ను ఇతరులకు తెలుపక ఊరకుండలేము. అవును ప్రభా, మరి మీరు ఆ గొప్ప కృపను మాకిచ్చారు తండ్రి. నీ యొక్క రక్షణ యొక్క విలువ మాకు తెలిసిన తర్వాత మేము అది తప్పకుండా ఇతరులకు చెప్పాలి ప్రభా. నాయన, మరి మా యొక్క జీవితంలో మా నోటి మాటలు తండ్రి ఇతరులకు సువార్త చెప్పేవిగా ఉండాలి తండ్రి. మా జీవితము ఒక సాక్ష్యంగా ఉండాలి.
మా కుటుంబంలో మీరు చేసిన అద్భుత కార్యాలను మేము ఇతరులకు చెప్పి ఆ విధంగా నీ యొక్క కార్యమును మేము బయలుపరచడానికి, అందరికీ మరి ప్రకటించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ రాత్రి వేళ ప్రభా మేమందరం ఇక్కడికి చేరినాం. తండ్రి, మేమంతా కుటుంబంలో సంతోషంగా ఉన్నాం. అయితే ఏ కుటుంబంలో అయితేనైనా మరి ఆకస్మిక ప్రమాదములు కలిగినాయో, వారు ఎంత దుఃఖంలో ఉన్నారో ప్రభా, మరి వారికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, మరి హాస్పిటలైజ్ అయి ఉంటే తండ్రి వారికి తగిన ట్రీట్మెంట్ ఆ విషయంలో కూడా నేను ప్రార్థిస్తున్నాము. తగిన ట్రీట్మెంట్ దొరికి ప్రతి ఒక్కరు కూడా త్వరగా ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, ఆకస్మిక అనారోగ్యంకు గురై తండ్రి మరి హార్ట్ అటాక్స్ కానీ, మరి పెరాలిటిక్ స్ట్రోక్ కానీ ప్రభానైనా మరి బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చి ఎంతమంది అయితే మరి హాస్పిటలైజ్ అయి ఉన్నారో వారందరికీ కూడా వెంట వెంటనే ట్రీట్మెంట్ దొరికి వారందరూ కూడా త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. మరి వారు ఎంత దుఃఖంతో వేదనతో ఉంటారు, మరి ముఖ్యంగా ఆందోళన ఎక్కువగా ఉంటుంది నాయన. మరి ప్రభా ఎంతో యాంగ్జైటీతో వారు ఉంటుండగా వారికి కావాల్సిన ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రభా, తగిన సహాయము వెంట వెంటనే దొరుకున్నట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, ఒక వ్యక్తి హాస్పిటలైజ్ కావడం అంటే మరి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎంతో కష్టము. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా నాయన మరి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా ఎన్నో ఉంటాయి. మా తండ్రి మీరు తప్పకుండా సమస్తం చేయగలరు, మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే వందనం చెల్లించుకుంటున్నాయన, మీరు చేస్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఎంతమంది అయితేనైనా మరి హాస్పిటల్లో చాలా కాలం నుంచి ఉండి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వాళ్ళందరినీ మీరు కనికరించి ప్రభా వారికి తగినటువంటి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించినైనా త్వరగా బాగుపడి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి ప్రభానైనా. మీ కాపుదల వారికి అధికంగా అనుగ్రహించండి ప్రభా. వారు మరి ఇంటికి రావడానికి, సంతోషంగా కుటుంబంలో సభ్యులతో గడపడానికి సహాయం చేయండి ప్రభా. లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆ కుటుంబ సభ్యులను కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం ఉద్యోగాలు దొరికినాయని ఎంతమంది సంతోషంగా ఉన్నారు ప్రభా, వారందరిని బట్టి నీకు వందనములు. అదేవిధంగా వివాహ సంబంధం కుదిరినందుకు ఎంతో సంతోషంగా ఉన్నటువంటి వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. సంతానం కలిగినదనే వార్త, కన్సీవ్ అయిన వార్త విన్నందుకు ప్రభా వారిని బట్టి కూడా నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి వారు చేసుకోవాల్సిన ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మరి రానైన దినాలలో తండ్రి వారు ఏమేం చేయవలనో నీ యొక్క మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, మరి ఇంకా ఉద్యోగాలు రాలేదని, వివాహములు కుదరలేదని ఎవరెవరైతే దిగులు పడుతూ నిరాశతో ఉన్నారో వారిని నైనా మీరు మరి కనిపెట్టే హృదయాన్ని దయచేయండి. అవును ప్రభా, కనిపెట్టి ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తగిన సమయంలో మీరు తగిన సహాయం చేస్తారని మేము విశ్వాసంతో ఎదురు చూస్తున్నాము. కుటుంబాలలో సమస్యలన్నీ తొలగించండి, మనస్పర్ధలను తొలగించండి. ప్రతి కుటుంబంలో కూడా నైనా సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఏ కుటుంబంలోనైతేనైనా ఎక్కువ మరి ఇబ్బందులు ఉన్నాయో, మనస్పర్ధలు ఉన్నాయో, మానసికంగానైనా సరైనటువంటి స్థితిలో లేరో వారందరినీ ప్రభా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని మరి చక్కగా మార్చండి ప్రభా. నీ యొక్క వాక్యం ద్వారా వారు తమను తాము సరి చేసుకొని ప్రభా సరైనటువంటి జీవితం జీవించడానికి, సంతోషకరమైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క సమాధానం వారికి అనుగ్రహించండి దేవా ప్రభా. ఎవరెవరికైతే రక్షణ లేదో వారిని అందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. ఎంతోమంది ప్రభా నీ గురించి తెలిసినప్పటికీ కూడా నిన్ను ఇంకా అంగీకరించకుండా ఉన్నారు. ఎంతోమందికి నాయన సిలువ విలువ తెలియదు. ఎంతోమంది ప్రభా నీ గురించి అసలు అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దేవా సహాయం చేయండి. క్రైస్తవులై ఉండి కూడా నిన్ను తెలుసుకోకుండా, నిన్ను అంగీకరించకుండా ఉన్న ప్రతి ఒక్కరిని వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. గ్రహించగలిగే హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరే వారితో మాట్లాడండి ప్రభా. ప్రభానైనా మీ యొక్క మార్గం వారికి చూపించండి. మీ ముఖదర్శనం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. వ్యసనాలలో ఉన్నటువంటి వారికి విడుదల దయచేయండి. భయంకరమైన వ్యసనాలతో ప్రభా నీకు దూరంగా ఉంటున్నటువంటి వారిని దయ ఉంచి నాయన ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి కావాల్సిన ఓపికను, సహనంను అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ప్రభా మరి డాక్టర్లు, నర్సులు, సైనికులు ప్రభా, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు అనేకులు తండ్రి మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తుంటుండగా వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క దయ కృప వారిపైన ఎల్లప్పుడూ ఉంచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఏ ఇబ్బందులు రాకుండా, ఆకస్మిక అనారోగ్యములు కానీ ప్రమాదములు కానీ జరగకుండా కాపాడండి. వారి వారి వాహనాలపై రక్తం ప్రోక్షిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారి చేతులలో మీరుండండి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి వేళ తండ్రి మేమంతా కూడా మరి ఇంతవరకు నడిపించారు. ఈ దినం తండ్రి మా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనా ఇబ్బంది కలిగించున్నట్లయితేనైనా, ఏమైనా మేము పాపం చేసి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి. మా హృదయాలను మేము సరి చేసుకోవడానికి సహాయం చేయండి, పరిశోధించుకోవడానికి సహాయం చేయండి. నీ ఎదుట మేము పెట్టుకొని ప్రభా మేము పరిశోధించుకొని తండ్రి నీ ఎదుట క్షమాపణ వేడుకుంటున్నాము. ఇతరులు మా పట్ల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము ఎల్లప్పుడూ కూడా మరి సరి అయినటువంటి రీతిలో మా మాటలు ఉండాలి, క్రియలు ఉండాలి, తలంపులు ఉండాలి. దేవా ప్రభా, మరి మా జీవితంలో ఈ దినమంతా కూడా జయప్రదంగా జరిగించినందుకు నీకు వందనములు. మరి ప్రతి సమయంలో మీరు మాకు ఇచ్చిన స్కిల్స్ గురించి, మరి మీరు మాకు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. విద్యార్థులను దీవించండి. పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళను మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా చక్కగా పరీక్షలు రాస్తున్నారని నమ్ముతున్నాం ప్రభా. తండ్రి నాయన, మంచి ఉత్తీర్ణత వారికి దయచేయము. వారు ఎదురు చూస్తున్నారు ప్రభా. వారికి మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత తప్పకుండా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి తప్పకుండా మంచి విజయం అనుగ్రహించి సంతోషంగా వారు మరి ఫ్యూచర్ డెసిషన్ కొరకు మరి రెడీగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, రేపటి దినాన మేమేం చేయవలనో అవన్నీ కూడా మేము ప్రణాళికలను సిద్ధం చేసుకుని ఉండగా మా రేపటి మా దినమంతా కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. రేపటికి కావలసినటువంటి మా ప్రతి పనిని మేము చక్కగా చేయగలగడానికి మరి నీ యొక్క ధైర్యంతో, నీ యొక్క గైడెన్స్తో మేము చక్కగా జయప్రదంగా చేయడానికి, సఫలత పొందుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి, రాత్రి నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ ఏ తెగులుకు కానీ మేము భయపడం తండ్రి. మీరు మాకు తోడై ఉన్నారు. మీరు ఇచ్చిన వాగ్దానములను బట్టి నీకు వందనములు మా తండ్రి. మరి నీ యొక్క దేవదూతలను మాకు కావలిగా ఉంచినందుకు కూడా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ రాత్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి మా ప్రభా. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. రాత్రి వేళ పరుండి మేము నీ వాక్యం ధ్యానించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. నీ నామమును స్మరించడానికి ప్రభా, నీ సన్నిధిలో గడపడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, ప్రతి ఒక్కరము కూడా వ్యక్తిగతంగా నీ సన్నిధిలో గడపడానికి మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. రాత్రి అంతా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారందరూ కూడా నాయన కీర్తనల గ్రంథములు 3-4 కీర్తనలు చదివి ధైర్యం తెచ్చుకొని సంతోషంగా నాయన నీకు అప్పగించుకొని మరి చక్కటి నిద్రను పొందుకునేలాగా యేసు కృప వారికి అందరికీ కలుగునుగాక. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. ఈ రాత్రంతా కూడా మాకు మంచి నిద్రనిచ్చి, రెస్ట్నిచ్చి, ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.